తెలంగాణలో నిన్న జరిగినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల రిజల్ట్స్లో ఒక అనూహ్య పరిణామం చోటు చేసుకుంది అనుకోవచ్చు. ఏదైతే నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి ఒక కార్పొరేషన్ మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా ఒక ఏదైతే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేటటువంటి ఒక అభ్యర్థి ఎనిమిది కోట్లు చెల్లించి బకాయిలు చెల్లించిన తర్వాత కూడా తను ఓడిపోవడం పట్ల కూడా ఇది ఒక పెద్ద చర్చగా మారిందనే చెప్పుకోవచ్చు. అయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపున తరపున బరిలో ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో తను కూడా తనకున్నటువంటి ఏదైతే హోటల్ వంశీ హోటల్స్ అనే బకాయిలు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా బకాయిలు ఉండడం, నామినేషన్ వేసే కార్యక్రమంలో వెళ్ళిన సందర్భంలో కూడా అక్కడ ఉన్నటువంటి కమిషనర్ వాటిని చెల్లించాలనే షరతు పెట్టడంతోనే ఎనిమిది కోట్లు అప్పటికప్పుడు చెల్లించిన తర్వాత నామినేషన్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా పోటీలోకి దిగినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అనూహ్యంగా బీజేపీ అభ్యర్థి చేతిలో ఆరు వందల అరవై నాలుగు ఓట్లతోటి ఓడిపోవడం పట్ల కూడా ఇది ఒక పెద్ద చర్చగా మారింది. ఎందుకంటే అటు బరిలోకి దిగినటువంటి అభ్యర్థులు లక్షల్లో ఖర్చు చేస్తారు తప్ప ఓట్ల ఓట్ల ఏదైతే డబ్బులు ఓటర్లకు ఇచ్చే సమయంలో కూడా డబ్బులు ఖర్చు చేస్తూ కూడా లక్షల్లోనే అవుతుంది తప్ప ఎనిమిది కోట్లు బకాయిలు చెల్లించిన తర్వాత కూడా ఓడిపోవడం అనేది కూడా ఇప్పుడు ఇది పెద్ద హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఇప్పటి వరకు చాలా మంది గెలుపొందారు, చాలా మంది ఓడిపోయిన తరుణంలో కూడా చాలా అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్న సందర్భంలో కూడా ఏదైతే ఇక్కడ నిజామాబాద్లో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో దాంట్లో కూడా ఎనిమిది కోట్ల బకాయిలు ఏదైతే ట్యాక్స్ పే ఉన్నప్పటికీ అది పే చేసినప్పటికీ కూడా నోట్ డ్యూ పట్టుకెళ్ళి అదంతా ఆ తర్వాత నామినేషన్ వేసిన తర్వాత కూడా వాళ్ళు ఓడిపోవడం పట్ల కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ ఇచ్చినట్టే అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అటు అక్కడ ఉన్నటువంటి బకాయిలు చెల్లించి ఆ తర్వాత కూడా ప్రచారంలోకి వెళ్ళిన తర్వాత అంత పెద్ద పరిణామం చోటు చేసుకున్న తర్వాత కూడా ప్రజలు ఓట్లు వేయకపోవడము, దాదాపుగా ఆరు వందల ఓట్లు కనీసము ముప్పై నలభై అనుకోవచ్చు, కాక అక్కడ అంత భారీగా ఓడిపోవడం అనేది ఆరు వందల అరవై నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోవడం అనేది కూడా మనం చూడొచ్చు. అక్కడ బీజేపీ పార్టీ అభ్యర్థి గెలుపొందడము దాదాపుగా అంత తేడాతోటి అధికారంలో ఉన్న పార్టీ తరపున కాకుండా ప్రజలు వేరే పార్టీని ఎన్నుకోవడం పట్ల కూడా అక్కడ ఒక చర్చ చర్చగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి కావచ్చు వీళ్ళంతా కూడా షాక్కు గురైన పరిస్థితి. ఎందుకంటే ఎనిమిది కోట్ల బకాయిలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నటువంటి బకాయిలు చెల్లించిన తర్వాత కూడా అంత పెద్ద ప అంత పెద్ద పరిణామం జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఓడిపోవడం అనేది ఇది పెద్ద షాక్ అని అనుకోవచ్చు. అందులోనూ అధికార పార్టీ అభ్యర్థి ఓడిపోవడము అనేది ఇక్కడ అక్కడ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా చాలా ఎలక్షన్ ఏవైతే మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయో ఆ రిజల్ట్స్ తర్వాత కూడా అక్కడక్కడ చాలా కొత్త పరిణామాలు చోటు చేసుకున్నాయి. అటు కొంతమంది ఎవరైతే అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో జరిగినటువంటి రిజల్ట్స్లో కూడా ఒక దగ్గర ట్రాన్స్జెండర్ గెలుపొందడం జరిగింది, మరొక దగ్గర అటు కొత్తగా ఇండిపెండెన్స్. ఈసారి మన మున్సిపాలిటీ ఎన్నికల్లో చూసినట్లయితే దాదాపుగా రెండు వందలకు పైగా కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైతే రెబల్గా బరిలో దిగారో వాళ్ళంతా కూడా ఈసారి చాలా మెజారిటీ తోటి అధికార పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వీళ్ళందరినీ కూడా దాటుకుంటూ వెళ్ళి చాలా చాలా మంది గెలుపొందడం జరిగింది. ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే అటు నిజామాబాద్లో ఏదైతే ఈ పరిణామం చోటు చేసుకుందో బకాయిలు చెల్లించినప్పటికీ కూడా తను గెలుపు ఓటమి చవి చూడడం పట్ల కూడా అటు చాలా హాట్ టాపిక్గా మారింది. మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇది ఒక కొత్త పరిణామం అనుకోవచ్చు. అటు ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళ ఓటును కూడా ఇదే విధంగా వినియోగించుకున్నారని చెప్పుకోవచ్చు. అటు ఇంత భారీగా ఖర్చు చేసినప్పటికీ కూడా అటు ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నమ్మకమైన అటు పాలకుడిని ఎన్నుకోవడం పట్ల కూడా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. ఇది ఒక ఇది ఒక నిదర్శనం అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో చాలా మంది కూడా అధికారంలో ఉన్న పార్టీని ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ అంత భారీగా ప్రచారం చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోవడం, దాంట్లో నిజామాబాద్లో అటు బీజేపీ పార్టీ అనేది ఆ అభ్యర్థి అనేది ఆరు వందల అరవై నాలుగు ఓట్లతో తేడాతో గెలుపొందడం పట్ల కూడా ఇది నిజంగా ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల రిజల్ట్స్లో ఇది ఒక కొత్త పరిణామం అనే చోటు చేసుకుందనే చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.